Hello guys, welcome to Chittoor అబ్బాయి రుచులు. మన చిత్తూరులో వండే లెమన్ రైస్ ఉంటుంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఎలా ఉంటుందో చేసేద్దాం కదండి. దీనికోసం మనం ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హెల్త్కి మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు ఇలా వేసుకోవటం తప్పేమీ కాదు. కానీ రెగ్యులర్గా మాత్రం వేసుకోకండి. అండ్ వేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకోండి. అండ్ జీరా కాస్త ఒక 30 సెకండ్స్ వరకు చిట్లనిచ్చిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా తీసేసుకొని వాటిని కూడా చిట్లనిచ్చివ్వండి. అండ్ దీనికి ముఖ్యంగా మనం వేసుకోవాల్సింది పల్లీలు అన్నమాట. సో పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వాటిని మనము లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. వీటితో పాటు మనము ముఖ్యంగా తీసుకోవాల్సింది మూంగ్ దాల్. సో మూంగ్ దాల్ మీరు ఎంతైనా తీసుకోండి, నేనైతే 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇవి తీసేసుకొని బాగా కలిపేసుకోండి. కాస్త బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, బాగా రోస్ట్ అవ్వాలి. అవి రోస్ట్ అయిన తర్వాత మనమైతే మిర్చి తీసేసుకుందాం. మిర్చి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని వాటిని వేసేసుకోండి అనమాట. అండ్ అవి వేసుకున్న తర్వాత కర్రీ లీవ్స్ వేసుకొనేసి వాటిని కూడా కాస్త కలిపేసేసుకోండి నీట్గా. ఇలా నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఇలా స్లోగా నీట్గా కలిపేసేసుకొని ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో వాటిని బాగా అలాగే రోస్ట్ అవ్వనివ్వండి. ఇన్నిసార్లు రోస్ట్ రోస్ట్ అంటున్నానని ఎందుకు అనుకుంటున్నారా? ఈ వీడియోకి అండ్ ఈ లెమన్ రైస్కి ఖచ్చితంగా రోస్టింగే ఇంపార్టెంట్ అండి. అండ్ అదైన తర్వాత కాస్త పసుపు వేసుకొని అండ్ కాస్త లైట్గా కారం పౌడర్ వేసుకొనేసి వాటిని మిక్స్ చేసేసుకొని వాటిని లో ఫ్లేమ్ మీద కాస్త వేడెక్కనివ్వండి. దాంతోపాటు మీ టేస్ట్ బడ్స్కి తగ్గ సాల్ట్ వేసుకునేసేయండి. అండ్ ఇవి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్ మీదనే బాగా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు లేకపోతే ఒక స్మాల్ కట్ట వరకు కొత్తిమీర తీసేసుకొని దాన్ని కూడా వేసుకొని కలిపేసుకోండి. అండ్ మన ఈ రెసిపీకి సీక్రెట్ రెసిపీ ఇదేనండి, ఇంగువ. ఇంగువ వేసి చూడండి, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం మన చిత్తూరు సైడ్ అయితే వేసేస్తారన్నట్టు. సో దాని తర్వాత ఒక 5 నిమిషాలు స్టవ్ ఆపేసి ఉంచేసిన తర్వాత మనం ఇలా లెమన్స్ని హాఫ్లో కట్ చేసుకునేసి దాన్ని ఇలా నీట్గా పిండేసుకోవాలి. పిండేసుకునే ముందు ఆ విత్తనాలు పడకుండా ఉండడానికి ఇలా ఏదైనా మీరు కూడా ఏదైనా జుగాడు యూస్ చేసేసుకోండి. అండ్ ఇలా పిండిన తర్వాత దాన్ని నీట్గా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు అలాగే ఉంచేసుకొని మూత పెట్టేసి ఉంచేసేసేయండి అన్నట్టు. తర్వాత ఇందులోకి వేడిగా వేడి వేడి అన్నం నీట్గా చల్లార్చుకున్న తర్వాత దాన్ని కలుపుకొని చాలా స్లోగా కలుపుకొని తింటే ఉంటుంది, ఆహా, మైమర్చిపోతారంతే. ఒక్కసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. అండ్ టిఫిన్స్ లేకి, లంచ్ లేకి, డిన్నర్ లేకి దేనికైనా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చిందా? ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.